తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి పాలనలో మార్క్ చాలా స్పష్టంగా కనిపిస్తోంది. ప్రక్షాళన చర్యలు తీసుకుంటున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఆయా శాఖల్లో రిటైర్ అయిన ఉద్యోగులు ఇంకా ఆయా శాఖల్లో కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉన్న నేపథ్యంలో వాళ్ళు ఎందుకు రిటైర్ అయిపోయినా సరే కొనసాగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఏ బేసిస్ మీద ఇంకా వాళ్ళు ఉద్యోగులుగా కొనసాగుతున్నారు, ఆ డీటెయిల్స్ అన్ని తెప్పించుకున్నారు. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి కోవర్ట్లుగా కొంతమంది, జగన్మోహన్ రెడ్డి గారి అనుచర వర్గంగా కొంతమంది ఇంకా రిటైర్ అయిపోయినా సరే ఆయా శాఖల్లో కొనసాగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా ఆ లిస్టు మొత్తం తెప్పించుకున్నారు చంద్రబాబు నాయుడు గారు. వీళ్ళని వెంటనే ఇంటికి సాగనంపండి అని చెప్పి క్లియర్ కట్ ఆదేశాలు ఇచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైతే పాలనా బాధ్యతలు చేపట్టారో, ఎప్పుడైతే ఐదు సంతకాలు చేశారో ఆ వెంటనే అనేక శాఖలకు సంబంధించి కూడా రివ్యూ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఉద్యోగులకు సంబంధించి ఎవరెవరు అనుభవం వాళ్ళు ఎక్కడ ఉన్నారు, సో ఎవరెవరు అనుభవం ఉన్న వాళ్ళు ఎక్కడున్నారో వాళ్ళన్నిటికి సంబంధించి పూర్తి వివరాలు తెప్పించుకుని పాలన గాడిలో పెట్టేందుకు, అభివృద్ధి పదంలో రాష్ట్రాన్ని ముందుకు నడిపేందుకు ఆయా శాఖల్లో పూర్తి స్థాయిలో ప్రక్షాళన చేస్తున్నట్టుగా తెలుస్తుంది. సో రిటైర్ అయిన ఉద్యోగులు ఇంకా కొనసాగుతున్న శాఖలకు సంబంధించి సమాచారం ఉన్న నేపథ్యంలో వెంటనే వాళ్ళని ఇంటికి పంపించండి అని చెప్పి క్లియర్ కట్గా ఆదేశాలు ఇచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా మనకు తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారి అక్రమాస్తుల కేసుకు సంబంధించి సహ నిందితురాలుగా ఉన్నటువంటి శ్రీలక్ష్మి కూడా ఆయన ఒక శాఖకు కమిషనర్గా ఉంటే సో వారిని కూడా జిఐడికి రిపోర్ట్ చేయాలని తన శాఖ నుంచి రిలీవ్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. అలాగే సుశీల్ కుమార్ అనే వ్యక్తిని కూడా అదే విధంగా రిలీవ్ చేశారు. ఇట్లా ఐఏఎస్ ఐపీఎస్ అధికారులకు సంబంధించి ప్రక్షాళన ఒకవైపు జరుగుతుంది, మరోవైపు ఉద్యోగుల్లో కూడా జగన్ అనుకూల వర్గంగా పేరు పొందిన కొంతమంది ఉద్యోగులు రిటైర్ అయిపోయినా సరే వాళ్ళు ఇంకా కొనసాగుతున్న పరిస్థితి ఉన్న కారణంగా వాళ్ళని వెంటనే రిలీవ్ చేయండి, వాళ్ళ ఇంటిని సాగనంపండి అని చెప్పి చాలా క్లియర్గా ఆదేశాలు ఇచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. ఎవరైనా సరే ఇంకా ప్రభుత్వ శాఖల్లో అవుట్సోర్సింగ్ నుంచి తీసుకున్నా ఇంకొక రకంగా ఎవరైనా ఒక ఎంప్లాయీని తీసుకుంటే కనుక వాళ్ళకి సంబంధించిన వివరాలు పూర్తిగా ప్రభుత్వానికి తెలియజేసి అవసరం అనుకుంటేనే ప్రభుత్వం అనుమతిస్తేనే తీసుకోండి అని చెప్పి చాలా క్లియర్ కట్గా ఆదేశాలు ఇచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. చంద్రబాబు నాయుడు గారు బాధ్యతలు స్వీకరించిన తర్వాత చాలా ఆయన అన్ని శాఖలకు సంబంధించి వివరాలు తెప్పించుకుంటున్నారు. సో పాలన పరుగులు పెట్టించే కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. రాజధాని ప్రాంతంలో కూడా పర్యటించిన పరిస్థితి కనిపిస్తుంది. రాజధాని ఏ విధంగా డెవలప్ చేయాలి, పోలవరాన్ని ఎంత వేగంగా కంప్లీట్ చేయాలి, ఎలాంటి వ్యూహంతో ముందుకెళ్తే కనుక వెంటనే ఇలాంటి బృహత్తర కార్యక్రమాల్ని ప్రత్యేకమైన వ్యూహాలతో అనుసరించి ముందుకు పోతే తప్ప మన అభివృద్ధి పదాన్ని ముందుకు పోలేమని చెప్పి అధికారులతో రివ్యూలు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ముఖ్యంగా ఇట్లా ఆయా శాఖలకు సంబంధించి రివ్యూ చేస్తుండగా ఆయా శాఖలో ఉన్నటువంటి ఉద్యోగులకు సంబంధించి వివరాలు సేకరించినప్పుడు రిటైర్ అయినటువంటి ఉద్యోగాలకు సంబంధించి ఉద్యోగులకు సంబంధించి సమాచారం తెప్పించుకున్నారు. వాళ్ళు అసలు ఎందుకు కొనసాగుతున్నారు, ఏం అవసరం ఉండి వాళ్ళు ఇంకా కొనసాగించే పరిస్థితి ఉంది, గత ప్రభుత్వం ఎందుకు ఇంత ఉదాసీనంగా వీళ్ళ పట్ల వ్యవహరించిందంటే వాళ్ళకు వచ్చినటువంటి సమాచారం జగన్మోహన్ రెడ్డి గారికి, అలాగే జగన్మోహన్ రెడ్డి తర్వాత ఉన్నటువంటి కీలక నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో అంటకాగిన వాళ్ళు, జగన్మోహన్ రెడ్డి గారికి సన్నిహితంగా ఉన్నవాళ్ళు చాలామంది ఉద్యోగులు ఇంకా రిటైర్ అయినా సరే కొనసాగుతున్నారని సమాచారం వచ్చింది. సో వెంటనే వాళ్ళందరినీ కూడా రిలీవ్ చేయండి, వెంటనే ఆయా శాఖల్లో వాళ్ళు ఉండాల్సిన అవసరం లేదని చెప్పి చాలా క్లియర్గా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు ఇచ్చారు.